ఒక సీనియర్ సిటిజన్ తన జీవితకాలంలో ఎన్నో జోక్స్ విన్నాడు, ఎన్నో జోక్స్ వేశాడు, ఎంతోమందిని నవ్వించాడు. తను కడుపుబ్బ నవ్వాడు, జీవితాన్ని ఎంతో ఆనందంగా ఆస్వాదించాడు. నేడు అతను ఏ జోక్స్ విన్నను, ప్రత్యక్షంగా జోకులు వేసినా అతనికి నవ్వు రావడం లేదు. అతను తన స్నేహితులతో, అరే, నన్ను నవ్వించిన వారికి తగిన బహుమతి ఇస్తాను, నన్ను ఏదో ఒక విధంగా నవ్వించండిరా అని స్నేహితులను వేడుకున్నాడు. అతని స్నేహితులలో ఒకతను ఈ సీనియర్ సిటిజన్ని తీసుకొని ఒక పది మంది కమెడియన్ల సమావేశం జరుగుతుంటే అక్కడికి ఈ సీనియర్ సిటిజన్ని తీసుకుని వెళ్ళాడు. ఒక్కొక్క కమెడియన్ వచ్చి తమ తమ జోక్స్ వేసి ఆ సీనియర్ సిటిజన్ని నవ్వించటానికి పది మంది కమెడియన్లు ప్రయత్నించారు. కానీ అతన్ని మాత్రం నవ్వించలేకపోయారు. సమావేశం ముగించుకొని తన స్నేహితుడు సీనియర్ సిటిజన్ తిరిగి ఇంటికి వచ్చారు. సీనియర్ సిటిజన్ తన స్నేహితునితో ఇలా అన్నాడు, అరే, పది మంది కమెడియన్లు వారి వారి జోక్స్ వేసి నన్ను నవ్వించలేకపోయారు. కానీ నువ్వు చేసిన ఈ ప్రయత్నానికి నేను నవ్వు ఆపుకోలేకపోతున్నానురా అని పగలబడి నవ్వడం ప్రారంభించాడు. నవ్వు రావాలంటే జోక్స్ చదవాల్సిన పని లేదు, వినాల్సిన పని లేదు, ఇతరుల మీద జోక్స్ వెయ్యాల్సిన పని లేదు, ఇతరులు నవ్వాల్సిన పని లేదు. ఎటువంటి కారణం లేకుండా, ఎటువంటి సందర్భం లేకుండా కూడా నవ్వొచ్చు అని సీనియర్ సిటిజన్ నిరూపించాడు.